Yese Parishkaram ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు మనం విందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో దేవా, నీ వాక్యములో నుండి మిమ్మను ధ్యానించుటకు, మీ వాక్యమును ఆలోచించుటకు మీరు మాకిచ్చిన కృప అంతటి కొరకై మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మీరు మా జీవితాలకు కావలసిన సందేశం ఇమ్మని యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేక సమయంలో యేసే పరిష్కారం ప్రత్యేక వర్తమానంలో మనము ధ్యానించనయ్యున్నటువంటి అంశం ఆదాము హవ్వ మరియు వారి యొక్క వివాహము, Marriage of Adam and Eve in the Garden of Eden. Eden వనమున దేవుడు స్త్రీ పురుషులను ఉంచాడు. వారు ఏ విధంగా ఉన్నారు అనేది మనం ఆలోచించాలి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం చెబుతోంది, వివాహము అన్ని విషయములలోనూ ఘనమైనదిగాను పాన్పు నిష్కళంకమైనదిగాను ఉండునట్లు చూచుకొనవలెను అని. దేవుడైన యెహోవా వివాహమునకు కర్త, వివాహమునకు కర్త. మొట్టమొదటి వివాహం, మొట్టమొదటి జంట ఆదాము హవ్వలకు దేవుని సన్నిధిని పరిశుద్ధ వివాహం జరిగింది. భార్య భర్త అనే పదం వివాహము చేసుకున్న వారికే వర్తిస్తుంది. భార్య భర్త ఈ పదాలు మనం గమనిస్తున్నప్పుడు ఆదికాండము 2వ అధ్యాయం 24వ వచనంలో మోషే తన స్వకీయ పదాలను వ్రాస్తూ అన్నాడు, కాబట్టి పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును అన్నాడు.
దేవుడు కూడాను ఆదికాండము 3వ అధ్యాయంలో ఆదాముతో 17వ వచనంలో మాట్లాడుతూ, నీవు నీ భార్య మాట విని అని వ్రాశాడు. కనుక ఆదాము పురుషుడిగా సృజించబడ్డాడు, హవ్వ స్త్రీగా సృజించబడింది, నిర్మించబడింది. వారు నిర్మించబడ్డారు, వారు నిర్మించబడ్డారు. వారు నిర్మించబడినప్పుడు, స్త్రీ పురుషులుగా నిర్మించబడినప్పుడు దేవుడు వారిని భార్యాభర్తలుగా పిలుస్తున్నాడు. భార్య భర్త అనే పదం వివాహాన్ని సూచిస్తుంది. కనుక ఏదైనా వనంలో వారి వివాహం దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట జరిగింది. చూడండి, వారి నిర్మాణం కొంచెం చెప్పి నేను ముందుకెళ్తాను. ఆదాము నేల మంటి నుండి నిర్మించబడ్డాడు. అతని నాసికా రంధ్రాలలో దేవుడు జీవవాయువును ఊదగా జీవిస్తున్న ఆత్మ అయ్యాడు ఆదాము. అతనిని ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఎంచి సాటి అయిన సహాయం చేద్దామని అనుకుని హవ్వను నిర్మాణం చేశాడు. ఎలాగున నిర్మించాడో తెలుసునా? ఆదాము సకల భూజంతువులకు ఏమి పేర్లు పెడతాడో అని అతని ముందుకు రప్పించాడు. సాటి అయిన సహాయం చేద్దామని అనుకున్న దేవుడు జంతువులను అతని ఎదుటికి రప్పించాడు. వాటిల్లో దేనిని సాటి అయిన సహాయంగా ఆదాము తీసుకోలేకపోయాడు. అయినను ఆదామునకు సాటి అయిన సహాయం లేదు. అన్ని జంతువులు ముందు నుంచి పోయినా సాటి అయిన సహాయం లేకపోయింది, ఒప్పుకోలేదు ఆదాము. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతని ప్రక్కటెముకలలో ఒక ఎముకను తీసి ఆ మాంసాన్ని ఆ యొక్క చోటిని మాంసంతో పూడ్చి ఆ ఎముక నుండి హవ్వను నిర్మాణం చేసి స్త్రీగా నిర్మించి ఆదామునొద్దకు దేవుడే తీసుకుని వచ్చెను. ఆదామునొద్దకు హవ్వను తీసుకుని వచ్చిన వాడు దేవుడు అని 22వ వచనం సాక్ష్యం చెబుతోంది. ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. స్త్రీని పురుషుని యొద్దకు తీసుకుని వచ్చినదెవరు? దేవుడు. హవ్వను వివాహంలో గమనించండి, హవ్వను నిర్మించినది దేవుడు, నిర్మించి ఆదామునొద్దకు తీసుకుని వచ్చినది కూడా దేవుడే. అక్కడ ఆదాము దేవుని విడిచి హవ్వను హత్తుకున్నాడు.
కాబట్టి పురుషుడు అన్నాడు ఇక్కడ మోషే భక్తులు రాస్తున్నప్పుడు, తన తల్లిని తన తండ్రిని అంటే తన జన్మనిచ్చిన వ్యక్తులను విడిచి తన కొరకు నిర్మించబడిన తన భార్యను హత్తుకుంటాడు, వారు ఏక శరీరమై ఉంటారు. మోషే ధర్మశాస్త్రంలో రాశాడు, వారు ఏక శరీరం అంటే they are not separable, inseparable condition. విడిపోలేరు ఇక వాళ్ళు, విడిపోవటం సాధ్యం కాదు. మరణమే వారిని విడదీయాలి తప్ప మరొక విధంగా లేదన్నమాట. ఆదాము హవ్వలు నిర్మించబడినప్పుడు అసలు మరణం అనే కాన్సెప్టే లేదు కాబట్టి వాళ్ళు శాశ్వతంగా అలా ఉండటానికి నిర్మించబడ్డారు. అది దీవెనకి ఇవ్వబడింది. కనుక వారు నిర్మించబడినప్పుడు జరిగిన సంఘటన ఏమిటి అని అనగా, వారు ఇరువురు కూడాను భార్యాభర్తలయ్యారు దేవుని సన్నిధిలో. వాస్తవానికి 4వ అధ్యాయం మొదటి వచనంలో ఆదాము అవ్వను కూడినప్పుడు నువ్వు రాసినప్పటికీ మోషే భక్తుడు పురుషుడు తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురని చెప్పిన మాటను బట్టి దేవుని యొక్క ప్రయోగం వారిరువురు ఏకమయ్యారు అనేది అక్కడ అర్థమవుతుంది. వివాహములో వారిరువురు కలిసి ఏక శరీరులుగా జీవించినప్పుడే వివాహం సంపూర్ణమవుతుంది. ఇది మనం మర్చిపోకూడదు. విడుచుట, హత్తుకొనుట, ఏక శరీరమగుట అనే మూడు ప్రధానమైన అంశాలు వివాహంలో ఉన్నాయి. స్త్రీ పురుషులు ఇరువురు తల్లిని తండ్రిని విడిచి వస్తారు, మరిచి రారు, విడిచి వస్తారు అన్నప్పుడు they will be counted as a separate set or unit. వారు ప్రత్యేకమైనటువంటి ఒక యూనిట్గా ఎంచబడతారు దేవుని చేత కదూ. మనుషులు కూడా అంతే. ఒక ఇంట పెండ్లి కార్డు ఇవ్వటానికి వెళ్ళారనుకోండి, ఇంటి యజమానుని పేరిట ఇస్తారు. ఈ లోపల వారికి తెలిసింది వారి కుమార్తెకో కుమారుడికో వివాహమైంది. వెంటనే వారి పేరిట కూడా ఒక కార్డు రాస్తారు. ఎందుకంటే వారిదో కుటుంబం, తల్లిదండ్రులుగా కుటుంబంలో బిడ్డలుగా ఉన్న బిడ్డల వివాహమైనప్పుడు వారికి కూడా కుటుంబాలు ఏర్పడతాయి కనుక వారికి ఒక పెండ్లి కార్డు రాస్తారంటే they will be treated as a separate unit. ఇక్కడ ఆదాము హవ్వలు వారి వివాహమున జతపడుటకు ఎవరి సమ్మతి, ఎవరి అండర్స్టాండింగ్ అనేది మనం పరిశీలించాలి.
కనుక వెంటనే ఆదాము పలికిన మాటలకు హవ్వ ప్రతిస్పందించి అతనితో ఏకమైంది. అతనిని హత్తుకొనుటకు ముందుకెళ్ళింది. దేవుని ఎదుట వారిద్దరు భార్యాభర్తలుగా ఏర్పరచబడ్డారు, అంగీకరించుకున్నారు. Then what is the reason for that? కొన్ని విషయాలు నేను చెబుతాను. Adam confessed that Eve is built for him, created for him. ఆదాము చెబుతున్న మాట హవ్వను కన్విన్స్ చేసింది. Adam's confession convinced Eve to join with Adam. Right? అర్థమవుతుందా? ఆదాము యొక్క కన్ఫెషన్, ఒప్పుకోలు హవ్వను కన్విన్స్ చేసింది, ఒప్పుకునేట్టుగా చేసింది, అంగీకరించేట్టుగా చేసింది. కనుక వివాహంలో పురుషుని యొక్క కన్ఫెషన్, స్త్రీ యొక్క కన్విక్షన్ చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అందుకనే మనం వివాహాల్లో ప్రమాణాలు చేపించినప్పుడు ఒకరికి ఒకరు ప్రమాణం చేసినప్పుడు వారు వింటారు, వారు అంగీకరిస్తారు. Confession and conviction. ఆదాము ఏమని కన్ఫెస్ చేస్తున్నాడు? నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము. కన్ఫెస్ చేస్తున్నాడు. ఆమె కన్విన్స్ అయ్యింది. Yes, from me and for me. అర్థమవుతుందా? ఫ్రమ్ మీ, నా నుండి కలిగిన దానవు, ఫర్ మీ, నా కొరకు కలిగిన దానవు. It's wonderful, praise God. Marriage అర్థం చేసుకోండి క్రైస్తవులారా. ఫ్రమ్ మీ, నా నుండి కలిగిన దానవు, ఫర్ మీ, నా కోసం కలిగిన దానవు. She convinced. నువ్వు నా ఎముక, నా మాంసం, నా కొరకు చేయబడ్డావు, నువ్వు నా దానివి. He confessed. ఆదాము ఒప్పుకుంటున్నాడు, హవ్వ ఒప్పుకుంటున్నది. వారిద్దరు ఒప్పుకోలు లేనిదే వివాహము ప్రశ్నే లేదు. అందుకే పాస్టర్ గారు మొట్టమొదట అడుగుతాడు, స్త్రీని పురుషుని ఇద్దరిని పిలిచి మీరు ఒకరికొకరికి సమ్మతమేనా అని అడుగుతాడు. దేనిని బట్టి సమ్మతం? దేనిని బట్టి అంటే అంగీకారాన్ని బట్టి, ఒప్పుకోలును బట్టి, విశ్వాసాన్ని బట్టి. కానీ నా ఎముకలలో ఒక ఎముక, నువ్వు నాకు వేరుగా కనబడుతున్నా, నువ్వు వేరు కాదు, నువ్వు నా ఎముకవే, నీవు నా మాంసానివే, నా మాంసము నా ఎముకవే నీవు. You are not separated, you are Part of me, నా యందు భాగమే నీవు అని చెప్పినప్పుడు హవ్వ ఒప్పుకుంది. ఈ మాట ఒక్క వ్యక్తితోనే జీవితంలో చెప్పగలుగుతాడు. ఏ వ్యక్తి అయినా, ఏ పురుషుడైనా ఒక్క స్త్రీతో చెప్పగలుగుతాడు. 10 మందితో చెప్పేది కాదు ఈ మాట. నీవు నా నిమిత్తము చేయబడ్డావు, నేను నీ నిమిత్తం చేయబడ్డాను. మనము ఒక్క శరీరమే, విడిగా ఉన్నవారము కాము. ఒకే శరీరములో రెండు శిరస్సులు కనిపిస్తాయి, ఏక శరీరము. ప్రియమైన దేవుని బిడ్డలారా, they are not separate, they are only one unit in God. That is the greatness of the marriage. అది వివాహంలో గొప్పతనం. తర్వాత ఆదామును హవ్వ ఎందుకు ఒప్పుకుంది అనగా, he has given the commitment. Commitment ఇస్తున్నాడు. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసం, నరుని నుండి తీయబడితివి, నారి అని పిలువబడతావు అంటూ ఒక కమిట్మెంట్ ఇస్తున్నాడు. నేను నీ కొరకే, నీవు నా కొరకే, మనం ఇరువురము దేవుని కొరకే. అది కమిట్మెంట్. దేవుని ఎదుట ఒక స్థిరమైన నిర్ణయాన్ని ప్రకటన చేస్తున్నాడు. నేను ఎవరికి చెందను, నీకే చెందుతాను, నువ్వెవరికి చెందవు, నాకే చెందుతావు అనే ఒక కమిట్మెంట్ని ఆమె ముందుంచుతున్నాడు. She agreed for that commitment. Eve agreed that commitment. కనుక వారి వివాహం జరిగింది. తర్వాత Adam has given a greatest compliment. Compliment ఇస్తున్నాడు. He confessed, she convicted, they committed, and the final one, ఆఖరిగా నాలుగవ మాట మనం చూస్తున్నప్పుడు, నాలుగవ మాటగా మనం చూస్తున్నప్పుడు గ్రేట్ కాంప్లిమెంట్. జీవము గల ప్రతిదానికి నీవు తల్లివి. ఎంత గొప్ప పేరండి ఇది. ఈ పేరు ఇక భూమి మీద ఎవరికి లేదు, ఒక్క హవ్వకు తప్ప ఇంకెవ్వరికీ లేదండి. The only one women on the earth rewarded by this greatest title, Eve. హవ్వ అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి పిలుపు చేత మానవ జాతంతటిలో పిలువబడింది ఒకే ఒక ఆమె, మిసెస్ యాడమ్, ఈవ్, ఆదాము యొక్క భార్య హవ్వ. ఆ పేరు ఎవరు పెట్టారో తెలుసా? ఆదామే పెట్టాడు. దయచేసి ఆ పేరు ఒకసారి మీరు ఆలోచించండి. జీవము గల ప్రతిదానికి నీవు తల్లివి, నీవు తల్లివి. జీవము గల ప్రతి వానికి, ప్రతి దానికి you are the mother of the humanity. మానవులందరికీ నువ్వు తల్లివి. What a great compliment it is. నీవు నారివి. Great compliment. నా శరీరంలో నుండి తీయబడిన దానివి కనుక నువ్వు నారివి, నాదానివి. It is a great compliment. There is no other one person like you. నీలా మరొక వ్యక్తి లేరు. నీవు నీవే, నీవే గొప్ప, నీవే ఉన్నతము, నీవే, you are only unique one. ఎప్పుడైతే భర్త ఆ మాట చెబుతాడో భార్యకు, ఇంకా అంతకంటే ఆవిడకి పండగే ఉంది చెప్పండి. సైకాలజిస్ట్స్, మనస్తత్వ శాస్త్రవేత్తలు భార్యల సైకాలజీని పరిశోధించి పరిశీలించి 10 పాయింట్స్ ఇచ్చారు. అవి చెప్పడానికి సమయం నాకు చాలదు, కానీ 1-2 చెబుతాను. సాధారణంగా మీరు మీ భార్యను అడిగి తెలుసుకోవచ్చు కూడాను. మొట్టమొదటి పాయింట్ ఏమిటంటే, she must be the number 1 in his life. అర్థమవుతుందా? ఆమె అతని జీవితంలో ప్రముఖ మహారాణి స్థానంలో ఉండాలని కోరుకుంటుంది. Not 1 among 10. 10 మందిలో ఒక ఆమెగా ఉండాలని ఏ భార్య కోరుకోదు. ప్రతి స్త్రీని మీరు ప్రశ్నించి చూడండి, ప్రతి భార్యను అడిగి చూడండి, she wants to be the number 1 in the position in the heart of her husband. తన భర్త యొక్క హృదయంలో నెంబర్ 1 పొజిషన్లో ఉండాలని కోరుకుంటుంది. Number 2, she cannot be, ఆమె ఎన్నడూ కూడాను ఇతరులతో పోలిక చేయుటకు ఇష్టపడదు. She wants to have her identity, personal identity. ఆమె తనను తానుగా గుర్తించాలని కోరుతుంది. She should not be compared. ఇతరులతో పోల్చబడుటకు ఇష్టపడదు. అర్థమవుతుందా? ఏ భార్యనైనా అడగండి, ఆమెతో మరొకరిని పోల్చుటకు ఏ భార్య కూడా తన భర్త ఎదుట ఇష్టపడదు. This is true, 100% రుజువైనటువంటి సత్యం. మూడవది, ఆమెను తన భర్త నిత్యము పొగడాలని కోరుకుంటుంది. ఆమెను తన భర్త నిత్యము పొగడాలని కోరుకుంటుంది. అర్థమవుతుందా? యాడమ్ అండ్ ఈవ్లో సైకాలజిస్టులు చెప్పిన 10 టాప్ పాయింట్స్ ఉన్నాయి చూశారు, అన్నీ నెరవేరాయి. నేను మూడే చెప్పాను, ఇంకా చాలా చెప్పాలి కానీ సమయం లేదు మనకు. ఇవాళ నా అంశం why Eve married Adam. ఎందుకు హవ్వ ఆదామును పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది? ఎవరు చెప్పలేదే, ఈయన మంచోడు చేసుకో, ఈయన ఉద్యోగం మంచిది చేసుకో, ఈయన జీతం ఎంత వస్తుంది చేసుకో అని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు ఆ రోజున. Even God did not say anything about their marriage, about Adam. ఆదామును గురించి దేవుడు ఏమి రికమెండేషన్ చెప్పలేదు హవ్వకి.
కానీ హవ్వ ఆదామును హత్తుకోవటానికి, ప్రేమించటానికి, ఏకశరీరం అవటానికి, వివాహములో ప్రవేశించటానికి ఎందుకు ముందుకెళ్ళిందనగా ఇవి కారణాలు. ఆదాము ఒప్పుకున్నాడు, ఆమె అంగీకరించింది. ఆదాము ఘనపరిచాడు, ఆమె అంగీకరించింది. ఆదాము నిర్ణయించాడు, ఆమె అంగీకరించింది. హవ్వ యొక్క మాట ఒక్కటి కూడా ఇందులో కనపడదు మీకు. ఆదాము యొక్క ప్రశంస, ఆదాము యొక్క ఒప్పుకోలు కనిపిస్తుంది. కానీ హవ్వ మౌనముగా అతనిని హత్తుకుంది. హవ్వ ఆదామును మౌనముగా చేరింది. ఎందుకు చేరింది అనగా, it is the will of God about me and my life. నా జీవితానికి ఇది దేవుని చిత్తము అని హవ్వ గుర్తెరిగింది. It is the plan of God for me. He is the one for my life in the sight of God. దేవుని యొక్క దృష్టిలో Adam is for me, I'm for him. ఆదాము నా కొరకు, నేను ఆదాము కొరకు అని దేవుని చిత్తమై ఉన్నది అని గుర్తెరిగింది. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఎంచాడు, నన్ను సాటి అయిన సహాయంగా ఇచ్చాడు. Help mate, not helper. Please note this point. Help mate, not a helper. సహాయకురాలు కాదు, సాటి అయిన సహాయము. సాటి అయిన సహాయము. Both are equal. ఒకరు లేకుండా మరొకరి వలన కార్యము సంపూర్తి కాదు అని అర్థం సాటి అయిన సహాయము అని అంటే. సాటి అయిన సహాయం అంటే without Eve Adam cannot be fulfilled, without Adam Eve cannot be fulfilled. తన తన ధర్మాలు ఎవరు నిర్వర్తించలేరు కనుక బోత్ are equal, ఇద్దరు సమానులు. ఆదికాండం 1:26 చెబుతోంది, ఆదాము హవ్వలు పాపము చేయక మునుపు సమానులుగా చేయబడ్డారు. దేవుని పోలిక దేవుని స్వరూపములో నిర్మించబడ్డారు. The blessed people Adam and Eve. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, 28వ వచనం, ఆదికాండము మొదటి అధ్యాయం 28వ వచనము, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దాన్ని లోబరుచుకోండి. ఎంత ఆశీర్వాదం చూడండి. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, భూమిని లోబరుచుకోండి. సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడి, ఏలుడి, ఏలుడి. ప్రతి విధమైన భూమి మీద ఉన్న విత్తనములిచ్చు చెట్లు, వృక్షాలు గల వృక్షఫలము గల వృక్షాలు మీకు ఇచ్చాను, అవి మీకు ఆహారం అవుతాయి, అవి మీకు ఆహారము అవుతాయి. First wife and husband both are vegetarians. ఆదాము హవ్వలు బోత్ are vegetarians, శాకాహారులు.
నోవహు కాలం వరకు కూడాను శాకాహారమే కొనసాగింది. 10 generations from Adam, ఆదాము నుండి 10 తరాల వరకు ప్యూర్ వెజిటేరియన్స్. ఆ తరువాత నాన్ వెజ్ స్టార్ట్ అయింది. కనుక ఇక్కడ వాక్యాన్ని మనం గమనిస్తున్నప్పుడు దేవుడు వారికి ఇచ్చినటువంటి వివాహపు దీవెన ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నింపండి, పరిపాలన చేయండి. Delegated authority over the creation. సర్వసృష్టి మీద ఆధిపత్యం కలిగి ఉండండి. నేను యజమానుడును, నేను మీకు అధికారం ఇస్తున్నాను, వీటన్నింటినీ ఏలండి. వారిద్దరూ కూడా పరస్పర ఆధారం కలిగిన వారే దేవునిపై ఆధారపడి, వారు ఒకరిపై ఒకరు ఆధారపడి దేవునికి లోబడతారు. వారు ఒకరిపై ఒకరు ఆధారపడి దేవునికి లోబడతారు. That is the beauty in the marriage. వివాహంలో ఉన్నటువంటి ఘనత ఏమిటంటే స్త్రీ పురుషులు ఒకరిపై ఒకరు ఆధారపడి దేవునిపై ఆధారపడతారు. అది అందం వివాహంలో. కనుక దేవుని చిత్తము నెరవేర్చవలసిన వారము అని గుర్తెరిగి వారిరువురు భార్యాభర్తలయ్యారు. అందుకనే దేవుడు వివాహాన్ని ఏర్పరిచాడు. సార్వత్రికంగా మనం అర్థం చేసుకోవాల్సిన ఒక దైవ ప్రణాళిక సత్యం ఏమిటంటే, క్రీస్తు అను వరుడు, సంఘమను వధువు వివాహమాడబోతున్నారు. దాని నిమిత్తమైనటువంటి వివాహపు ఛాయగా, ఉదాహరణగా భూమి మీద ఈ విధంగా ఏర్పాటు చేశాడు. Marriage is honourable in all. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది. కనుక దేవుడు జతపరిచిన వారిని నరులు వేరు చేయకూడదు అన్నాడు. విచిత్రం చెబుతానేనండి. పాపము చేయక మునుపు ఏదేను వనమున దేవుని సహవాసములో భార్యాభర్తలుగా ఉన్న వీరు సంతోషంగా ఉన్నారు. చూశారు, పాపం చేసిన తరువాత ఆదాము హవ్వలు విడిపోలేదు. పాపము చేసిన తరువాత ఒకరిని ఒకరు నిందించుకున్నారు, కానీ వారు విడిపోలేదు. That is the beauty in the marriage. వివాహంలో గొప్పదనం ఏమిటంటే వారిద్దరూ కూడా ఒకరినొకరు నిందించుకున్నారు. ఆదాము చేశాడని హవ్వ, హవ్వ చేసి హవ్వ ఆదామును నిందించారు. ఆదామైతే దేవుణ్ణి కూడా నిందించాడు. కానీ వారు ఎడబాయకుండా ఉన్నారు. వివాహంలో జతపడిన వారు ఎడబాయకుండా ఉన్నారు. There is no separation in marriage. వివాహము జరిగిన తర్వాతే పాపం జరిగింది. ఏదైనా వనంలో వివాహం జరిగిన తర్వాతే పండు తిన్నారు వాళ్ళు. కాబట్టి నీ భార్య అయిన హవ్వ మాట విన్నావు అని దేవుడే తేటగా చెప్పాడు. కానీ పాపం చేసినా వారు విడిపోలేదు. They are united. ఆ తర్వాత వాళ్ళు చైల్డ్ బేరింగ్, పిల్లలుగా అన్నారు వాళ్ళు. కనుక ఏ కారణం చేత కూడా భార్యాభర్తలు విడిపోవటానికి వీలేదు. యేసుక్రీస్తు ప్రభు వ్యభిచార కారణం గురించి ఎందుకు చెప్పాడంటే, మోషే ఇచ్చిన పరిత్యాగ పత్రంలో ఇన్నోసెంట్ స్పౌస్ కొరకు ఇచ్చినదే తప్ప ఆది నుండి అలాగున లేదు అని ప్రభువే చాలా తేటగా చెప్పారు. No divorce, no divorce in marriage in Christianity. కనుక దేవుడు ఏర్పరిచిన వారిని ఎవరు వేరు చేయకూడదు. దేవుడు వేరు చేయడు, వారు కూడా వేరు చేయబడకూడదు. కావాలని వారు కోరుకోకూడదు, వారి తల్లిదండ్రులు కోరుకోకూడదు, వారి తోబుట్టువులు కోరుకోకూడదు. అది పాపము కింద పరిగణించబడుతుంది. పురుషుడు తన భార్యను విడిచిన యెడల ఆమెను వ్యభిచారణకు చేసిన వాడవుతాడు. పురుషుడు తీర్పులోనికి వస్తాడు. జాగ్రత్త. ఆదికాండం 2వ అధ్యాయం 25 వచనంలో, అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా ఉండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. పాపము చేయక పూర్వము వారు దిగంబరులుగానే ఉన్నారు, వారు సిగ్గు ఎరుగక ఉన్నారు, వారు భార్యాభర్తలుగా ఉన్నారు. అతని భార్యయు అని వ్రాసింది. ఆదామును అతని భార్యయు అని రాసింది కాబట్టి అప్పుడే వారు భార్యాభర్తలు. 4వ అధ్యాయంలో సెక్షువల్ యూనియన్ గురించి మాట్లాడాడు. కనుక భార్యాభర్తలు దేవుని ఎదుట వారి ఒప్పందం ప్రకారం భార్యాభర్తలయ్యారు, వారు ఏకశరీరులయ్యారు. చైల్డ్ బేరింగ్ అప్పటికి లేదు. పాపం చేయక మునుపు చైల్డ్ బేరింగ్ లేదు. పాపం చేసిన తరువాత దేవుడు వారికి సంతానాన్ని ఇచ్చాడు. కనుక అనేక విషయాలు ఆదాము హవ్వలను గురించి భవిష్యత్తున మనం ధ్యానం చేయనై ఉన్నాం. ఈ వర్తమానాలు మీకు ఏ విధంగా ఉన్నాయనేది ఈ ఛానల్ వారికి మరియు మాకు కూడా తెలియచేయమని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మను మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనాలు. మీరిచ్చిన వాక్యంకై కృతజ్ఞతలు. క్రైస్తవులలో ఎవరైనా విడాకులకు వెళుతున్నట్లయితే అది వాక్యానుకూలం కాదని వెంటనే సరిచేసుకుని వారు తిరిగి కలుసుకోవాలని, దానికి కారకులుగా ఏ వ్యక్తులు కాకూడదని నేర్చుకోవటానికి సహాయం చేయండి. మూడు పేటల తాడు తెగిపోదు. మీతో నిబంధన వివాహం, భార్య భర్త మీతో చేసుకున్న నిబంధన, మీ వాక్యంతో చేసుకున్న నిబంధన, అది చెరిగిపోనేది ఉంటుంది. మరణ పర్యంతం వారు కలిసి ఉండాలి. దేవుని ఏర్పాటుది. దీన్ని గుర్తెరగటానికి ప్రభు మా ప్రేక్షకులకు సహాయం చేయండి. అలా విడిపోతున్న వారు ఎవరైనా ఉంటే ప్రార్థన కొరకు మమ్మల్ని మేము వారి కొరకు ప్రార్థిస్తున్నా, అటు వారిని రీయునైట్ చేయమని ప్రార్థిస్తున్నా. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందమని యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.